వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 173వ పాట పాడుకుందాం. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. వాసిగనాతని వరనామాంబును, వాసిగనాతని వరనామాంబును వదలక పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. పాపుల కొరకై ప్రాణము పెట్టిన, పాపుల కొరకై ప్రాణము పెట్టిన ప్రభునిల దలచవేయో మనసా. శాపమునంతయు చక్కగా నోర్చిన, శాపమునంతయు చక్కగా నోర్చిన శాంతుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. ప్రార్థనలు విని ఫలముల నొసగిన, ప్రార్థనలు విని ఫలముల నొసగిన ప్రభుని గదలచవేయో మనసా. వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన, వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన వంద్యుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో పాత నిబంధన గ్రంథంలోని చివరి గ్రంథమైన మలాకి గ్రంథంలో నుండి దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్న పాఠములను, అలాగే ప్రజలు దేవునిని అడిగిన ఆ యొక్క ప్రశ్నలను మనము జ్ఞాపకం చేసుకుంటూ, ఆ ప్రశ్నలు ఒకవేళ మనము కూడా వేస్తూ దేవుణ్ణి ఒకవేళ ఇబ్బంది పెడుతూ ఉన్నామా, పాపం చేస్తూ ఉన్నామా అని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు రెండు ప్రశ్నలను మనము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఈరోజు మూడవ ప్రశ్నను మనము జ్ఞాపకం చేసుకుంటే మలాకి గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనంలోనే దీనిని కూడా మనం చూస్తూ ఉన్నాం. నా బలిపీఠము మీది అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుదురు, ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితిమని మీరందరూ. రెండవ ప్రశ్ననేమో ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమి అని అడుగుతున్నారు. మూడవదిగా ఏమి చేసి నిన్ను మేము అపవిత్రపరుస్తూ ఉన్నాము అనే మాటను వాళ్ళు అడుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు చేస్తూ ఉన్న పాపం ఏంటో వారికి తెలుసు. ఎందుకంటే దేవుడు ఇక్కడ క్లియర్గా చెప్తూ ఉన్న మాట ఏమంటూ ఉన్నాడు మనం చూస్తే, బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు. అంటే ఏది ఎలా అర్పించాలో ఆ యాజకులకు ఖచ్చితంగా తెలుసు. లేవియాకాండాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే 22వ అధ్యాయము 20వ వచనం నుండి కొన్ని మాటలు మనము చదువుకుందాం. దేనికి కళంకముండునో దానిని అర్పింపకూడదు, అది మీ పక్షముగా అంగీకరింపబడదు. ఒకడు మొక్కుబడిని చెల్లించుటకే గాని, స్వేచ్ఛార్పణము అర్పించుటకే గాని, సమాధాన బలి రూపముగా గోవునైనను గొర్రెనైనను మేకనైనను యెహోవాకు తెచ్చినప్పుడు అది అంగీకరింపబడినట్లు దోషము లేనిదై ఉండవలెను, దానిలో కళంకమేదియు ఉండకూడదు. గ్రుడ్డిదేమి, కుంటిదేమి, కొరత గలదేమి, గడ్డలు గలదేమి, గజ్జి రోగము గలదేమి, చిరుగుడు గలదేమి, అటి వాటిని యెహోవాకు అర్పింపకూడదు. వాటిలో దేనిని బలిపీఠము మీద యెహోవాకు హోమము చేయకూడదు. కురూపి అయిన కోడెనైనను గొర్రె మేక మందలలోని దానినైనను స్వేచ్ఛార్పణముగా అర్పింపవచ్చును గాని అది మొక్కుబడిగా అంగీకరింపబడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు బలిపీఠము మీద అర్పించాలి అని అంటే ఏ విధమైన దోషము లేకుండా ఉండేదిగా ఉండాలి అనే విషయము ఆ యాజకులకు ఖచ్చితంగా తెలుసు. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయం 21వ వచనంలో కూడా అంటూ ఉన్నాడు కదా, దానిలో లోపము అనగా దానికి కుంటితనమైనను గ్రుడ్డితనమైనను మరి ఏ లోపమైనను ఉండిన ఎడల నీ దేవుడైన యెహోవాకు దానిని అర్పింపకూడదు. ఈ విషయాలన్నీ తెలిసి కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే అపవిత్రమైన జంతువులను దేవునికి బలి అర్పణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారు చేస్తూ ఉన్న మరొక ప్రాముఖ్యమైన పాపం ఏంటి అని అంటే 10వ వచనంలో మనం చూస్తాం కదా, ఒకడు నా బలిపీఠము మీద నిరర్ధకంగా అగ్ని రాజబెట్టకుండానట్లు నా మందిరపు వాకిలను మూయవాడు ఒకడు మీలో ఉండిన మేలు. ఈ మాటలు చెప్తూ ఆయన అంటూ ఉన్న మాటలు మనం చూస్తాం కదా.
దేవుని యొక్క భోజనపు బల్ల 12వ వచనంలో మనం చూస్తాం. అయితే యెహోవా భోజనపు బల్ల అపవిత్రమనియు దాని మీద ఉంచిన భోజనము నీచమనియు మీరు చెప్పుచు దానిని దూషింతురు. ఖచ్చితంగా వాళ్ళు చేస్తూ ఉన్న పని దేవుని యొక్క భోజనపు బల్ల అపవిత్రమైనది అనే మాట వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇవన్నీ చెప్తూ 13వ వచనంలో అంటూ ఉన్నారు కదా, అయ్యో ఎంత ప్రయాసము అని చెప్తూ ఉన్నారు. వాళ్ళు పిలువబడిందే దేవునికి యాజకత్వం చేయడానికి, వారు పిలువబడిందే దేవుని పక్షాన పనులు జరిగించడానికి. అయితే అందులో వారు ఎదుర్కొంటూ ఉన్న ఆ యొక్క కష్టాలు లేదంటే శ్రమల్లో వారు ఏం చేస్తూ ఉన్నారంటే, మేము భరించలేనంత మోయలేనంత శ్రమ ఈ దాంట్లో ఉంది అన్నట్టుగా వాళ్ళు బయటికి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ దేవుణ్ణి దూషించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనిని బట్టి మనము ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సింది, పరీక్షించుకోవాల్సింది ఏంటి అని అంటే, కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు చెప్తూ ఉన్న మాట, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా దేవుడు మిమ్మల్ని శోధింపబడనీయడు అని ఆయన చాలా క్లియర్గా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో దేవుని యొక్క పరిచర్యలో మనం ఉన్నప్పుడు, లేకపోతే విశ్వాస జీవితంలో మనం ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు, ఎదురయ్యే ప్రతి విధమైన సందర్భంలో, ఎదుర్కొనే ప్రతి ఇబ్బందిలో, శ్రమలో దేవునికి తెలియకుండా ఏది మన వరకు రాలేదు, కాబట్టి ఈ శ్రమలో దేవుడు తప్పకుండా నాకు తోడై ఉండి నడిపిస్తాడు అనే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి తప్ప, దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను బట్టి అదొక భారమైనదిగా మనం భావిస్తూ దేవునిని మనం దూషించడానికి, ప్రశ్నించడానికి వీల్లేదు. ఇక్కడ యాజకులు అదే మాటను మాట్లాడుతూ దేవునిని అపవిత్రపరుస్తూ ఉన్నారు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆలోచన వాళ్ళకు వచ్చింది కాబట్టి శ్రేష్టమైనది ఇవ్వకుండా ఏదో ఒకటి, ఎందుకు అనంటే ఆ శ్రేష్టమైన దానిని వెతికే ఆలోచన కూడా వాళ్ళు ఇప్పుడు చేయట్లేదు. ఏదో ఒకటి దొరికింది, దానిని అర్పిద్దాము, దానిని తీసుకొని వచ్చి దేవుని యొక్క బల్ల మీద భోజనానికి పెడతాము అనే ఆలోచనలోనే వాళ్ళు ఉంటూ ఉన్నారు తప్ప, దేవుడు ఏ విధంగా బలిని ఇమ్మంటూ ఉన్నాడు ఆ విధంగా ఇవ్వడానికి జాగ్రత్త పడుతూ అన్నింటిని వెతికే ఆ పని కూడా చేయడానికి వాళ్ళు ఇష్టపడడం లేదు. అదొక భారంగా వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పని మనం చేయాలి అని అనుకున్నప్పుడు ప్రతి పని చేయడానికి దేవుడు ఒక క్రమమును ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ క్రమంలోనే మనం ఆయా పనులు చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ పనులన్నీ దేవుని చేత అంగీకారంగా ఉంటాయి. ఉదాహరణకు ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెను అనే మాట చెప్తూ ఉన్నాడు. అంటే మనం దేవునిని ఏ విధంగా ఆరాధించాలో ఒక క్రమమును దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి నిజంగా మన ఆరాధన ఆత్మతో సత్యంతో ఉంటూ ఉందా, లేకపోతే వాడుక చొప్పున మందిరానికి పోవడం, వాడుక చొప్పున పాటలు పాడడం, వాడుక చొప్పున ప్రార్థన చేసుకోవడం, వాడుక చొప్పున వాక్యము వినడము, ఇవన్నీ ఒకవేళ వాడుక చొప్పున ఉండి దేవుడు చెప్పినట్లు ఆత్మతో సత్యముతో అటు ఆరాధన లేకపోతే ఆ ఆరాధన దేవుని చేత అంగీకరించబడదు. ఇక్కడ యాజకులు ఏదైతే చేస్తూ ఉన్నారో మనకు తెలియకుండా మనము కూడా ఫార్మాలిటీగానే అన్ని చేస్తూ ఉన్నాము. అది దేవుని చేత అంగీకరించబడేది కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశ్న ద్వారా ఒకవేళ మనము కూడా వాడుక చొప్పున అవన్నీ చేస్తూ దేవునిని, దేవుని యొక్క ఆరాధనను ఒకవేళ అపవిత్రపరుస్తూ ఉన్నామేమో, అవమానపరుస్తూ ఉన్నామేమో పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు చెప్పిన క్రమంలోనే ప్రతి కార్యక్రమాన్ని చేయడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, ఏమి చేసి నిన్ను మేము అపవిత్ర పరిచితమని ప్రభా ప్రజలు అడిగిన విధంగా ఒకవేళ మేము నీకు అననుకూలంగా ప్రతిదీ జరిగిస్తూ ఏమి చేశామని ఒకవేళ ప్రశ్నించేవారుగా ఉంటూ ఉన్నామేమో, మేము చేసిన కార్యములను బట్టి అతిశయపడేవారుగా ఉంటూ ఉన్నామేమో, మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి మార్పు చెంది నీకు అనుకూలమైన విధంగా ప్రభా ప్రతిదీ మేము జరిగించడానికి నీ కృప నడిపింపు మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, ఇది మొదలుకొని ప్రభా నేటి దిన కార్యక్రమాల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని ప్రభా, మరి ప్రత్యేకంగా విజయవంతంగా నేటి దినాన మేము తలపెట్టిన ప్రతి పనిని ముగించుకొని రాత్రికాల సమయంలో మంచిగా విశ్రాంతి తీసుకొని నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.